అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ మధ్యకాలంలో సుంకాలు విపరీతంగా పెంచుతున్నాడు. మన భారతదేశం నుంచి అమెరికాకు దిగుమతులయ్యే ప్రధానమైనటువంటిది రొయ్యలు, బట్టలు, అలాగే కొన్ని వస్తువుల మీద యాభై శాతం నుండి వంద శాతం పన్నులు వేయడం వలన ఈ దేశంలో ఉన్నటువంటి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు కానీ తీవ్రంగా నా తీవ్రంగా నష్టపోతున్నారు. ఈరోజు ఆక్వా రంగంలో లక్ష మందికి పైగా పనిచేస్తున్నారు. ఆక్వా అంతా కూడా కుదేలైనటువంటి పరిస్థితి ఉంది. అలాగే రెడీమేడ్ గార్మెంట్స్ అటు అనంతపురం, విశాఖపట్నం ఈ ప్రాంతంలో గార్మెంట్స్ కంపెనీలు ఉన్నాయి. ఇవి కూడా ఎగుమతులు లేక తీవ్రంగా నష్టపోతున్నారు. ఇంత నష్టానికి పాల్పడుతున్నటువంటి ట్రంప్ టారిఫ్ ఉగ్రవాదం మీద మన దేశ ప్రధాని నరేంద్ర modi ఒక్క మాట మాట్లాడట్లేదు. మాట్లాడకపోగా ఆ దేశం నుంచి పాలు, వ్యవసాయ ఉత్పత్తులకి ఒక్క రూపాయి సుంకం లేకుండా మన దేశంలో అమ్ముకోవడానికి భారత ప్రభుత్వం సంతకం పెట్టింది. మన రాష్ట్రంలో జొన్న పండించేవాళ్ళు, సోయాబీన్ పండించేవాళ్ళు, పాడి పరిశ్రమ తీవ్రంగా నష్టపోతారు. ఇప్పటికే రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా modi ప్రభుత్వం ఏమాత్రం రైతాంగ సమస్యలు పట్టించుకోకుండా ట్రంప్కు లొంగిపోయి, అమెరికాకు లొంగిపోయి ఈ దేశాన్ని పూర్తిగా అమెరికాకి తాకట్టు పెట్టే దుర్మార్గమైనటువంటి ఆలోచనతో modi ప్రభుత్వం ఉంది. తక్షణమే ఈ ట్రంప్ టారిఫ్ టెర్రరిజం మీద పెద్ద ఎత్తున భారత ప్రభుత్వం వ్యతిరేకించాలని, మన రాష్ట్రంలో ఉన్నటువంటి రొయ్యల కంపెనీలు కానీ, గార్మెంట్స్ కానీ ఈ కంపెనీలన్నింటినీ కాపాడాలని, అలాగే అమెరికా నుంచి దిగుమతి అయ్యే అన్ని రకాల వ్యవసాయ ఉత్పత్తులు, అదేవిధంగా పాలు ఇవన్నీ కూడా బ్యాన్ చేయాలని చెప్పేసి, మన రైతాంగాన్ని కాపాడాలని చెప్పేసి cpm పార్టీగా మేము ఈ modi ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.